హాయ్ అండి, welcome to Ramya Moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. త్వరలోనే వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, అమ్మవారికి ప్రసాదంగా చేసుకునే ఒక రెసిపీ అయితే చెప్తున్నానండి. bellam paramannam ఎలా చేయాలో చూపిస్తాను. చాలామందికి bellam paramannam చేసేటప్పుడు బెల్లం వేస్తే పాలు విరిగిపోతూ ఉంటాయి. అలా పాలు విరగకుండా ఈ బెల్లం పాయసాన్ని టేస్టీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా కొలత కోసం చిన్న గ్లాస్ అయితే తీసుకుంటున్నానండి. టీ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ ఫుల్గా బియ్యం అయితే తీసుకోవాలి. బియ్యాన్ని ఒక బౌల్లో వేసేసి దాంట్లో కొంచెం వాటర్ అయితే వేసుకుని 1-2 సార్లు బియ్యాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. బియ్యాన్ని కడిగేసుకున్న తర్వాత మరికొన్ని నీళ్లు వేసుకుని బియ్యాన్ని కొంచెం సేపు నానబెట్టుకోండి. ఇలా నీళ్లు పోసుకుని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోండి. బియ్యాన్ని నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు ఈ రైస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పరమాన్నం చేసుకోవడానికి ఒక గిన్నె అయితే తీసుకోవాలి. ఇది బాగా పలచగా లేకుండా కొంచెం దలసరిగా ఉండే తీసుకోండి, లేకపోతే అన్నం అడుగంటుతుంది. ఇప్పుడు ఈ గిన్నెలో ముందుగా నీళ్ళు అయితే వేసుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల వరకు నీళ్ళు అయితే తీసుకోవాలి. తర్వాత దీంట్లోకి హాఫ్ లీటర్ వరకు పాలను అయితే తీసుకుంటున్నాను. వీడియో కోసం నేను గేదె పాలే తీసుకున్నాను, కానీ prasadham కోసం అయితే ఆవు పాలనే వాడుకోవాలండి. ఇప్పుడు ఈ పాలని స్టవ్ మీద పెట్టి ఒక పొంగు రానివ్వండి. పావు గంట తర్వాత బియ్యం అయితే నానిపోయాయండి. ఇప్పుడు బియ్యంలో ఉన్న వాటర్ అంతా తీసేసి బియ్యం మాత్రమే పక్కన పెట్టుకోండి. ఈలోపు పాలు కూడా పొంగు వచ్చాయి. పాలు ఇలా పొంగొచ్చిన తర్వాత సిమ్లోనే పెట్టుకుని మనం నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, వాటిని అయితే ఇందులో వేసేసుకోండి. బియ్యం వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని బియ్యాన్ని అయితే ఉడకనివ్వండి. సిమ్లోనే పెట్టుకుని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ బియ్యం పాలల్లో ఉడికి ఉడికి మెత్తగా అయిపోవాలి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండండి, అన్నం అంతా అడుక్కెళ్ళిపోయి మాడిపోతుంది. ఈ బియ్యం ఉడికేలోపు బెల్లము, యాలకులు ఇవన్నీ తీసి రెడీగా పెట్టుకుందాము. ఫస్ట్ 4-5 యాలకులను తీసుకుని ఫ్రెష్గా దంచుకుని వేసుకోండి. మనకి ప్రసాదంలో ఎప్పుడైనా యాలకులు ఫ్రెష్గా వేసుకోవాలి. ఇలా కాస్త దంచేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనం బెల్లం అయితే తురుముకుందాము. ఇక్కడ నేను ఇంట్లో అయితే నార్మల్గా వాడుకునే ఆర్గానిక్ బెల్లంతోనే ఈ పరమాన్నం అయితే చేస్తున్నాను. ఏ బెల్లమైనా సరే పర్వాలేదు, మీరు ఏ బెల్లం అయితే వాడతారో అదే యూజ్ చేసుకోవచ్చు. ముక్క ముక్కల కింద ఉండిపోతే త్వరగా కరగదు పరమాన్నంలో, అందుకని సన్నగా తురుముకోవాలి. ఇలా సన్నగా తురిమేసుకున్న తర్వాత దీన్ని కొలుచుకుందాము. మనం ఇందాక ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో కొలుచుకుంటున్నాను. మేమైతే కొంచెం తీపి తక్కువగానే తింటామండి. మేమైతే 1.5 గ్లాసుల వరకు ఈ బెల్లాన్ని అయితే తీసుకుంటున్నాను. sweet ఎక్కువ తినే వాళ్ళైతే 2 గ్లాసులు వేసేసుకోండి. ఇలా కొలుచుకుని బెల్లాన్ని పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు పరమాన్నం అయిపోయిందో లేదో చూద్దాము. కాస్త పాలున్నప్పుడే మనం దించేసుకుంటే దింపిన తర్వాత దగ్గర పడిపోతుంది. ఆల్మోస్ట్ రైస్ అంతా ఉడికిపోయిందండి. ఒక్కొక్క 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నాను. బియ్యం ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం చేయి పెట్టి నొక్కితే మెత్తగా అయిపోవాలి, పలుకన్నది ఉండకుండా. అలా అయితేనే పరమాన్నం బాగుంటుంది. ఒకవేళ మీకు పరమాన్నం ఇంకా ఉడకలేదు అనిపిస్తే కనుక ఇంకొంచెం పాలు కానీ నీళ్లు కానీ వేసుకోండి. ఇలా మెత్తగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. యాలకుల్ని దంచి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోండి. బెల్లాన్ని కూడా ఇందులోనే వేసేసుకోండి. స్టవ్ ఆన్లో ఉన్నప్పుడు మాత్రం మనం బెల్లం వేయకూడదు. అలా వేడి మీద వేసినప్పుడు పాలు ఇరిగిపోతాయి. అలా కాకుండా స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత బెల్లం వేసుకుంటే పాలు అనేవి విరగవండి. నేనైతే బెల్లాన్ని డైరెక్ట్గానే వేసేసుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా డైరెక్ట్గా వేసుకోవడం నచ్చకపోతే కాస్త నీళ్లు వేసుకుని దీన్ని ఒక గిన్నెలో మరిగించి ఆ బెల్లం నీళ్ళని ఈ పరమాన్నంలో వేసేసుకోవచ్చు.
వడకట్టి.
సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక చిన్న గిన్నె పెట్టుకుని 2-3 స్పూన్స్ వరకు నెయ్యి అయితే వేసుకోండి. ప్రసాదాలకైతే ఆవు నెయ్యే వాడండి. ఇప్పుడు ఆ నెయ్యిని కాస్త కరిగించుకుని దాంట్లో జీడిపప్పు అలానే కిస్మిస్ వేసుకోవాలి. నేనైతే ఈ రెండే తీసుకున్నాను. మీరు కావాలంటే కొబ్బరి కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని. నెయ్యిలో డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని పరమాన్నంలో అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి అంతా పరమాన్నంలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతే, మన పరమాన్నం అయితే రెడీ అయిపోయినట్టే. పాలు అస్సలు విరగవండి నేను చెప్పిన ప్రాసెస్లో అయితే చేసుకుంటే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రసాదాల కోసం చేసిన ఏ రెసిపీ అయినా ఎప్పుడు టేస్ట్ చాలా బాగా వస్తుంది. అంతే, మన bellam paramannam చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఈ prasadham మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.